నీవు పట్టణములో దీవించబడదువు, పొలములో దీవించబడదు. అంటే ఇదిగో హైదరాబాద్ పట్టణంలో ఉన్నవారులారా నీవు దీవించబడాలి. ఎస్, పల్లెటూరులో ఉన్నవారులారా నువ్వు దీవించబడాలి. నువ్వు పట్టణంలో ఉన్నా దీవించబడతావు, నువ్వు పల్లెటూరులో ఉన్నా దీవించబడతావు, నువ్వు అమెరికాలో ఉన్నా దీవించబడతావు, లండన్ వెళ్ళినా దీవించబడతావు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా దీవించబడతావు. ఒకే ఒక కారణం ఏంటి అని అంటే శ్రద్ధగా వినడం ఆయన మాట. నువ్వెక్కడికి వెళ్ళినా సరే you will blessed by the God. నీ గర్భఫలము, నీ యొక్క భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడతాయి, డబల్ అవుతాయి. ఎంతమంది కావాలి Double blessing? Single egg dosa తింటారా, డబుల్ ఎగ్ దోశ తింటారా? ఎవరన్నా మిమ్మల్ని ఆఫర్ చేశారనుకోండి టిఫిన్ దగ్గరికి వెళ్ళినప్పుడు, సింగిల్ ఎగ్ దోశ కావాలా డబుల్ ఎగ్ దోశ కావాలంటే ఎవడైనా సింగిల్ అంటాడండి? డబుల్ ఎగ్ దోశ కదండి. అలాగే Double Blessing కావాలా సింగిల్ బ్లెస్సింగ్ కావాలంటే డబుల్ బ్లెస్సింగే కావాలి. నువ్వు పట్టణంలో ఉన్నా ఆశీర్వదించబడాలి. రేపటి దినాన నువ్వు ఊరు వెళ్ళిన తర్వాత, ఏమా ఇన్ని సంవత్సరాలు అయింది కదా ఎలా ఉన్నావు అంటే, 4 బిల్డింగ్లు ఉన్నాయండి, 2 స్థలాలు ఉన్నాయండి, మా పిల్లలందరూ కూడా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేస్తున్నారండి. ఇదే కాదు, ఆత్మీయ రీతిగా కూడా ప్రతి ఆదివారం దేవునిలో ఉంటామండి, దేవుని యొక్క పరిచర్య చేస్తామండి, దేవుని కొరకు వాడబడతామండి. వృద్ధి, వర్ధిల్లుట. ఇలాగ నువ్వెక్కడున్నా వర్ధిల్లుతావు. నీ గర్భఫలము అలాగే నీ యొక్క భూఫలము, నీ పశువుల మందలు డబల్ అవుతాయి. యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడగాడిదలను కలిగెను. అంతేకాదండి, మరియు అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను కలిగిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక.